సో రామ్, ఇప్పుడు మనందరం ప్రయాణం చేస్తున్నాం అని మనం అనుకుంటున్నాం.
అన్న. అవును.
యాక్చువల్గా మనం ఏ ప్రయాణం చేస్తలేం.
ఓకే, ఎట్లా?
ఇది రమణ మహర్షి ఇచ్చిన ఒక ఇన్సైట్.
ఆహా.
ఇది నా అందుకని నేను ఆ ఇన్సైట్ నాకు తెలుసు కాబట్టి శాండార్ట్ పుణ్యమా అని నేను చాలా తిరిగినా నాకు ఎప్పుడు బోర్ రాలేదు. Because అసలు ప్రయాణమే చేయడం లేదని తెలుసుకోవడంలోనే ప్రయాణం ఎండ్ అయిపోయింది.
అది ఎట్లా అంటే?
కారు తిరుగుతుంది, నువ్వు తిరుగుతలేవు.
కార్లో నేను ఉన్నా కదా.
నువ్వు ఉన్నావు ఇంట్లో కూర్చున్నట్టే ఇంకా.
అవును.
అంటే you are always sitting in the chair, you are not going. నీవు వ్యక్తిగతంగా ఎక్కడ కారు పోతుంది అంతే, నువ్వు ఎక్కడికి పోతలేవు.
అంటే ఇప్పుడు నేను పోవాలంటే నడుచుకుంటూ పోతే పోయినట్ట?
ఎగ్జాక్ట్లీ. అసలు ప్రయాణానికి ఒకవేళ ఏదన్నా అనుభవ సూచకమైనది ఏంటంటే ఓన్లీ కాలినడకనే. కాలినడకతో చేసేదే ప్రయాణం.
కుంభమేళా అప్పుడు చెప్పినా కదా.
దీన్ని ప్రయాణం అనకూడదు మనం.
కుంభమేళా వీడియోలు ఉండే.
దీన్ని ప్రయాణం అనకూడదు, దీన్ని transportation అనాలి.
Transportation.
You are being transported
Hyderabad నుంచి అరుణాచలంకి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాం.
అంతే. You are not ప్రయాణం, you are not doing ప్రయాణం.
ఓకే.
ఇది ఒక మంచి ఇన్సైట్ ఇది.
అవును.
ఇది అర్థమైతే నువ్వు అటు పోయినా ఇటు పోయినా అని ఏముండదు. నువ్వు ఉన్న చోటనే ఉన్నా కారు పోతా ఉందని చెప్తావు
<laughs> ఎక్కడున్నావు అంటే కార్లు ఉన్నా.
అంతే. ఇప్పుడు నువ్వు ఇంట్లో కుర్చీలో కూర్చున్నావు, జస్ట్ 2 అడుగులు వేసి కార్లో కూర్చున్నావు, 2 అడుగులు వేసి ఫ్లైట్లో కూర్చున్నావు, 2 అడుగులు వేసి హోటల్లో కూర్చున్నావు.
కార్ ఎక్కడుందంటే అరుణాచలంలో ఉంది.
ఈ భూమి మీద ప్రయాణం చేసింది ఎవరు అంటే రమణ మహర్షి, లేకపోతే కంచి పరమాచార్య, లేకపోతే బాషో, లేకపోతే హకుయిన్.
అంటే వాళ్ళందరూ ఎక్కడికి ప్రయాణం చేశారు?
కాలినడకన తిరిగిర్రు శంకరాచార్యుల వారు.
మరి ఇప్పుడు మనం కార్లో రాంగా చూస్తున్నాం ఇందాక, శబరిమలకు నడుచుకుంటూ పోతారు వాళ్ళందరూ.
అది ప్రయాణం కింద వస్తుంది.
ప్రయాణమే కదా.
ప్రయాణం అంటే అదే. అందుకే నేను శ్రీశైలం వైపు అంటే నేను వర్బాటి మళ్ళీ సరిగ్గా చెప్తున్నా, శ్రీశైలానికి కాదు, శ్రీశైలం వైపు కాలినడక నడుద్దామని అనుకున్నాం. అప్పుడు నువ్వు కూడా జాయిన్గా, అంటే ఒక 12 డేస్ నుంచి 15 రోజులు శంషాబాద్ బార్డర్లో మనం కారు, అన్ని కార్లు వస్తాయి, నీ కారు వస్తుంది, ఒక డ్రైవర్ని తెచ్చుకో, లేకపోతే ఫ్రెండ్ వస్తాడు. కారు నడిచే ఉద్దేశంలో కారు నడుపుతాడు, కానీ వాడు కారు నడిపి ఒక 8 కిలోమీటర్స్ అవతల ఆగుతాడు అంతే.
ఓకే.
ఆగి మనకు కొంచెం టీనో గీనో కొంచెం వెజిటబుల్స్ కట్ చేసి పెడతాడు, మనం నడుచుకుంటూ వస్తాం. మనకి ఎక్కడన్నా నైట్ స్టేకి ప్రాబ్లం ఉందని తెలిస్తే కారు ఎక్కేసి ఎక్కడన్నా సెక్యూర్ ప్లేస్కి వెళ్ళిపోతాం. అంటే మనం మొండి పట్టుకి నడుస్తలేం, ఎక్కువసేపు నడుస్తాం అంతే. ఈరోజు అంతా నడుస్తూ ఉంటాం మెల్లగా. ఓ చోట హాల్ట్ చేసుకుంటే ఎక్కడన్నా ఇటువంటి ప్లేస్ ఉంది, పక్కన డేరా వేసుకుని పడుకోవచ్చు అంటే మనం పడుకుంటాం.
ఓకే.
లేకపోతే ఏదైనా హోటల్ ఉంటే తీసుకుని పడుకుంటాం. మనం రోడ్ల మీద అంటే we are not doing any adventure. అంటే ఒక ఛాలెంజ్ ఏమి విసరడం లేదు సమాజానికి, ఏదేమైనా నడుస్తాను అట్లేం లేదు.
స్ట్రిక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికే పోతారు అట్లా.
జస్ట్ ఊరికే ప్రయాణం నడవడంలో ఒక అందం ఉంది. ఎలాగో నడిస్తే ఆ నడుస్తూ నడుస్తూ మధ్యన ఆగి ఎక్కడ ఆగినా ఒక చిన్న పేజీ పోయిటరీ రాయాలి. అట్లా 100 సార్లు ఆగితే 100 పేజీల పుస్తకం అవుతుంది, అదొక లెక్క.
ఓహో.
ఎక్కడ కలిసినా ఒక చిన్న వీడియో, అంటే మనం చేసుకోవచ్చు. తర్వాత అందరూ చెప్పిన అనుభవాలన్నీ ఆధారం చేసుకొని ఒక చిన్న ట్రావెల్ లాగా రాయొచ్చు. అంటే ఏదైనా చిన్న ప్రొడక్టివ్గా చేయొచ్చు. ఆ తర్వాత శ్రీశైలం వరకు వెళ్ళగలిగితే ఓకే, లేకపోతే అక్కడ డ్యామ్ ఏరియా ఎక్కడెక్కడన్నా వెళ్ళి మళ్ళీ తిరిగి మనం వెనక్కి వచ్చేస్తాం. వెనక్కి వచ్చేటప్పుడు కార్లో ఎక్కి వచ్చేద్దాం. నా ఉద్దేశం ఎక్కువసేపు నడుస్తాం, మధ్య మధ్యన we take some precautions.
అంటే దాని టార్గెట్ ఏంటిది అంటే ఎందుకు అట్లా?
ఊరికే నడవడంలో ఒక అందం ఉంది.
ఊరికేనే అంతేనా?
ఒక అడవిలో నడిస్తే బాగుంటుంది, సిటీలో నడిచే బదులు.
అంటే మీరు ఇందాక అన్నారు కదా ఇప్పుడు రమణ మహర్షి ప్రయాణం చేసిండు అని కొంతమంది పేర్లు చెప్పారు కదా, అట్లా మనం కూడా ప్రయాణం చేసినామని అనుకోవడానిక అనుభూతి.
ఆ, ఆ, ఆ. అనుభూతి, ఒక అనుభూతి అంటే ఎక్కువ ఎక్కువ దూరం నడిస్తే బాడీకి, నేచర్కి, మైండ్కి మధ్యన ఒక మెడిటేటివ్ ట్యూనింగ్ అవుతుంది.
ఓకే.
100%. అది ఎవరికైనా అవుతుంది. అది ఎక్స్పీరియన్స్ చేయడానికి. అది నువ్వు ఇంట కూర్చుంటే రాదు, నువ్వు నడిస్తేనే వస్తుంది అది. నేను తైచి ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో I used to walk 2 hours, 3 hours at a stretch.
తైచి అంటే?
అదొక martial art.
Okay, martial art.
అంటే నెమ్మదిగా ఇప్పుడు చాలా ధ్యాన ప్రక్రియలు ఉన్నాయి కదా, ఇప్పుడు చూద్దాం నీ మీద చిన్న ప్రయోగం. నువ్వు చేయని ఇట్లా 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 అను, ఇట్లా అంటూ మాట్లాడేదన్నా మాట్లాడు, ఏదైనా మాట్లాడుతున్నా.
అన్న నేను వస్తుంటే కార్లో అక్కడ నలుగురు కనిపించారు, నడుచుకుంటూ పోతురు. దాని తర్వాత మళ్ళీ కార్ ఆగిపోయింది, నేనే ఆపిన, నేనే
అంటే నువ్వు ఇది చేయి ఇలా తిప్పుతున్నా కూడా నీ మాట కొనసాగుతుంది కదా. ఇప్పుడు సేమ్ ఇదే మూమెంట్ని కంప్లీట్ స్లో డౌన్ చేసినావు అనుకో, నీ మాట అయిపోతుంది. అట్ట కాదు, కాదు కాదు, కంప్లీట్ స్లో, ఇంకా స్లో,
అది స్లో అవుతుంది. ఓన్లీ అంత చేసి మళ్ళీ రాను కదా. ఓకే.
ఇంకా స్లో. ఇప్పుడు మాట్లాడు, ఇంకా స్లో. అసలు కదలాలి కానీ కదులుతుంటే నీకు మాత్రమే తెలియాలి.
అప్పుడు కాన్సన్ట్రేషన్ దీని మీదనే ఉండాలి.
అంటే అది కూడా ధ్యాన పద్ధతే. So tai chi is called soul walking meditation.
Walking
Meditation
అది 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 మార్షల్ ఆర్ట్ అంటారు కదా.
చేపిస్తా. ఆ మార్షల్ ఆర్ట్లో మనకు మొత్తం మూడు రకాల మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి. Yin style martial art, yin yang style martial art, yang yin style martial art, yin yin martial art, yang yang martial art ఇది ఉన్నాయి.
ఓ నాయన.
అంటే అర్థమైంది. ఇప్పుడు బాక్సింగ్ ఉంది కదా, it's called yang yang martial art, లేదా ఇన్ ఇన్ అయి ఉండొచ్చు, పేరు అటు ఇటు అయి ఉండొచ్చు. అంటే అర్థమైంది, ప్యూర్ వేరే వాడిని చంపడమే నీ లక్ష్యం అక్కడ.
ఓ
Though you are not hating him, అతన్ని పూర్తిగా డౌన్ చేసేయాలి. ఫిజికల్ అజాల్ట్ ఉంటుంది, కొట్టుకుంటారు, రక్తాలు గారిపోతాయి, పళ్ళు విరిగిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహమ్మద్ అలీ ఉన్నాడు, పార్కిన్సన్స్ చచ్చిపోయిండు. అంటే ఈ మెడ ఆయన ఇట్లా తల పెట్టి గుద్దించుకున్నాడు ఇట్లా, అతనికి ఏం అయ్యేది కదా, ఎందుకంటే మెడ కండరాలు బాగున్నాయి అప్పుడు, బాగున్నాయి. ఆఫ్టర్ 15 ఇయర్స్ మెల్లగా స్టార్ట్ అయింది, మెల్లగా బాడీ కూడా స్టార్ట్ అయింది. Because అంత డ్యామేజ్ చేసారు లోపల, ఇంటర్నల్గా ఘోరంగా డ్యామేజ్ అయిపోయింది, ఎవడు పట్టుకోలేకపోయారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఇది ఒక స్టైల్. సెకండ్ మార్షల్ ఆర్ట్ ఏంది, యాంగ్ ఇన్ స్టైల్ అంటారు అనమాట. అంటే అందులో కొట్టుకోవడం ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. అదేంది, కుంగ్ఫు ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే జూడో. ఇద్దరు ఫైట్ చేస్తారు, ఇట్లా ఎత్తేసుకుంటారు, మళ్ళీ వాడే చేయొచ్చు లేపుతాడు. అంటే they are not fighting to kill each other, but still they are fighting.
oh
ఇప్పుడు yang yang style martial art అదేంటంటే తైచి అనమాట. అంటే అసలు ఆపోనెంటే లేడు, Still you are fighting.
ఓ opponent.
Martial ఆర్టే without opponent.
Martial arts అంటేనే అపోనెంట్ కొడతారు, ఇది ఒకటే తెలుసు నాకు.
అక్కడ ఆపోనెంట్ ఎవరు? నీవు. నీ ద్వేషంతో, నీకు ఓపిక లేని తనము, నీ మూర్ఖత్వంతో నువ్వు పోరాడుతున్నావు, నీ పైన నీవు.
నీ పైన నువ్వే అన్నట్టు నిజంగా చెప్పాలంటే.
అట్లా అది అట్లా ఎట్లా తగ్గుతుందని తెలుస్తుంది అంటే ఎప్పుడైనా నువ్వు లే చెప్తా.
తాయిచి అంటే మన మీద మనం ఫైటా?
అంతే. చీ అంటే మన శరీరంలో ఒక ఎనర్జీ తిరుగుతూ ఉంటుంది, దాన్ని చీ అని పిలిచారు. ఇది పట్టుకో, తైచి చేస్తే తీసేసి పిలికేసుకుంటే నేను తైచి మాస్టర్ లాగా.
తాయిచి అంటే
అంటే నా చాలా నాకున్న శరీర ధర్మాన్ని సవరించుకోవడానికి తైచిని ఒక మార్గంగా ఉపయోగించుకున్నా
మీరు ఎక్కడ నేర్చుకున్నారు తైచి?
ఒక గురువుగారి దగ్గర. ఆ తర్వాత గురువు గారి పేరు అప్పుడు అది ఎట్లా ఉంటుంది అంటే, ఇది మామూలుగా సూర్య నమస్కారం చేస్తారు కదా, చిన్న చిన్న కదలికలు ఉంటాయి అంతే, Slow motion.
Slow motion.
అంటే ఇందులో 24 మా పోస్చర్ తైసి, 48 భంగిమల తైచి, అట్లా 108 పోస్చర్స్ తైచి కూడా ఉంది. అది చాలా కష్టం. కష్టం ఎందుకు? అన్ని సిమిలర్గా ఉంటాయి, బట్ ఎటర్నల్ మూమెంట్ ఉంటుంది.
అంటే మెల్లగా.
ఇప్పుడు నీకు ఏదైనా దమాక్ ఖరాబ్ అయిందనుకో, నువ్వు మెల్లగా నడిస్తే 5 నిమిషాలు సెట్ అయిపోతుంది. అంటే ఎట్లా నడవాలంటే, తైచి నడుస్తున్నప్పుడు ఒక 3 నియమాలు చెప్తారు. శ్వాస బెల్లి నుంచి తీసుకోవాలి, ఫిజికల్ ఎనర్జీ వాడకూడదు నడుస్తున్నప్పుడు.
మరి ఎట్లా ఫిజికల్ అనేది వాడకపోతే ఎట్లా పోతుంది?
అంటే ఎక్కువ ఎనర్జీ వాడొద్దు, అంటే ఇట్లా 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 ఊపుతావు కదా, అట్లా కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే అంటే ఇట్లా నీకు బ్యాలెన్స్ ఉండక ఊగుతుంది కదా, నువ్వు కొంతకాలం నడిస్తే నీకు మెల్లగా బాడీ రోల్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే.
సో నువ్వు నీ వేగంలో ఉంటూ అన్ని పనులు చెయ్యి, వంట చెయ్యి, పెయింటింగ్. ఇప్పుడు నువ్వు అక్కడ కూర్చున్నావు కదా, ఇట్లా పట్టుకో, ఆయన ఇట్లా పట్టుకుంటున్నావు. ఇప్పుడు నేను అక్కడ కూర్చోవాలి, అట్లా కూర్చుంటాం మనం, ఆర్క్లో కూర్చోవాలన్నమాట.
అవును,
ఆర్క్
కూర్చోవడానికి 2 నిమిషాలు పట్టాలనా?
కాదు కాదు, టైమే లేదు ఇంకా.
ఓకే, అంటే స్లో మోషన్ అంటారు కదా రైస్ అంటే.
ఇప్పుడు నువ్వు హడావిడిగా చేసి ఏం చేస్తావు? స్లో మోషన్ కాదు, దీన్ని ఏమందంటే మనకి భాషలో 2 పదాలు ఉన్నాయి, వేగము, గతి అని. అటనే ఇంగ్లీష్లో పేస్ అండ్ స్పీడ్ అంటారు.
అవును,
So tai chi is all about finding your own pace rather than being with speed అన్నట్టు.
pace.
అంటే నువ్వు వేగంగా వేరే వాడిని చూసి నడుస్తున్నావు. మనం ఎందుకు వేగంగా నడుస్తుంది తెలుసా? ప్రపంచం పరిగెట్టడంతో మనకు అది పట్టుకుంది అది.
అవును.
అదే ఇప్పుడు ఏనుగు అనుకో, మెల్ల నడుస్తుంది, ఎందుకంటే అది ప్రపంచాన్ని పట్టించుకోదు. చుట్టుపక్కల వాళ్ళు ఎంత ఫాస్ట్ పోయినా అస్సలు కేర్ చేయదు అది.
అవును, దానికి పనే లేదు.
అదే ఒక ఓనర్ని పట్టుకున్న కుక్క ఓనర్తో పాటు ఫాస్ట్ నడుస్తుంది, అది దాని వేగం కాదు, అదే తల్లి నడుస్తుంటే తల్లిని పట్టుకున్న పిల్లవాడు అనవసరంగా వేగం నడిచి అలసిపోతాడు. తైచి ఏం చెప్తుంటే నీ వేగం నువ్వు దొరికించుకో అంటారు. ఇప్పుడు మనం పొద్దున అనుకున్నాం కదా, నీ వేగంలో నువ్వు పని చేస్తే ప్యూర్ రిలాక్సేషన్ అంతే.
ఉమ్.
నువ్వు పెయింటింగ్ వేయాలి, నువ్వు మామూలుగా తక్కువ కూర్చుని వేస్తావు, 3 నిమిషాల తర్వాత ఏం కాదు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఎట్లా చెప్తారంటే కూర్చుని అట్లా హఠాత్తు కూర్చోకుండా అంటే రిలాక్స్ కూర్చుంది చక్కగా, అట్లా మంచిగా నీకు రకరకాలు ఎట్లా కూర్చుంటే హాయిగా ఉంది అట్లా కూర్చో మంచిగా. ఆ తర్వాత మంచిగా కాలు తీసి బ్రష్ తీసుకొని బ్యూటిఫుల్ ఒక నీ వేగంలో నువ్వు పెయింటింగ్ చేసి అంత అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చో, ఎమ్మడి లేచిపోకు, తొందర ఏం లేదు. ఇట్లా నేను ఒక 2 years మా ఇంటోళ్ళకి పిచ్చెక్కిందని చూసి తర్వాత అలవాటు చేసుకున్నారు.
కానీ ఇప్పుడు మీరు అట్లా స్లో చేస్తలేరు, అన్ని ఫాస్ట్ ఫాస్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు కాదు కాదు కాదు, నాకు నా వేగం తెలియక స్లో చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నా I'm in my own pace. ఇప్పుడు యూట్యూబ్ నా పేస్లో చేస్తున్నాను
మరి నాకు చూస్తే మీరు ఘోరంగా స్పీడ్గా చేస్తారు అనిపిస్తుంది.
అనిపిస్తుంది, నా పేస్ అది.
ఆ.
ఇంకా నా పేస్లో నేను ఎంత చేయాలంత వర్క్ చేస్తలేను.
ఆహా, ఓకే.
అంటే రాబోయే రోజుల్లో you see lot of work happens ఇంతే రిలాక్సేషన్లో.
ఓ.
ఇప్పుడు ఆల్రెడీ ఈ ట్రిప్లో ఆర్ట్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా, నెక్స్ట్ ఆర్ట్ ఛానల్ వీడియోస్ upload అవుతాయి, నెక్స్ట్ వంట ఛానల్ స్టార్ట్ చేస్తున్నా, మొత్తం 4 ఛానల్స్, దాంతోపాటు టీషర్ట్స్.
హు. ఆ.
అంటే ఇవన్నీ ఎక్స్ట్రా వర్క్ కాదు, నేను చేసే పరిధిలోనే ఉన్నాయి. ఇంకా నేను ఇంకా ఆ పరిధిని టచ్ చేయలే, నాకు తొందర లేదు, ఒక 3-4 ఏళ్ళలో చేస్తా టచ్.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇంకా వాటినే లైఫ్ అంతా కొనసాగిస్తే ఇంకా వేరేవి అడాప్ట్ చేసుకొని, ఇంకా నాకు కోటి రూపాయలు వచ్చింది ఇంకో ఛానల్ పెట్టమన్నా పెట్టాను, అయిపోయింది. ఇది నా పరిధి అయిపోయింది. ఇంకా ఆ డ్యామ్ నిండింది, ఇంకా బాత్ కథ, ఇంకా ఆ తర్వాత బయటికి పొలిపోతుంది.
ఉమ్.
సో ఆ తైచి అన్నది ఒక బ్యూటిఫుల్. నువ్వు ఎప్పుడైనా ఇట్లా చేసినావా? ఇప్పుడు చూడు, నేను ఇప్పుడు కదులుతున్నా చూడు, మామూలుగా మనం అట్ట కాకుండా అంటే ఒక ఈజీలో కదలడం,
ఓ.
అంటే ఒక ఈజీలో నువ్వు ఏది హాస్ట్ అట్లా లేవద్దు, అది ఇట్లా ఇట్లా ఒక ఆర్ట్లో లేవాలి, ఇట్లా ఒక వేవ్ లాగా ఇట్లా వచ్చి చూడు, అంటే రెండు కలిసి వస్తున్నాయి.
ఆ, ఆ, అదే.
అంటే నువ్వు దాన్ని ఎంజాయ్ చేయొచ్చు ప్రాసెస్ని. అట్లా ఈజ్ అనేది ఇంపార్టెంట్. హఠాత్తుగా మలడాలు హఠాత్తు కూర్చోడాలు ఉండవు. నీకు ఒకటి చూపిస్తే ఇట్రా, ఇటు నిలబడు అంటే హాయిగా ఇటు నిలబడి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడగలగాలి.
హాఫ్ అన్ అవరా? వణుకుతుంది మొత్తం కింద.
ఇప్పుడు ఒక టాక్ చేస్తా, ఇటు నిలబడి మాట్లాడతా అంటే నథింగ్ హ్యాపెన్స్.
అయ్యా. ఆ, ఓకే.
ఎందుకు? మన శరీరం పూర్తి కంట్రోల్ ఉంది, నేను నియంత్రిస్తలేను దాన్ని, దాని పేస్లు అది ఉంది, అది ఎంతవరకు స్ట్రెచ్ చేయగలదు అంతవరకు స్ట్రెచ్ చేసి మాట్లాడుతుంది.
కానీ స్ట్రెచ్ చేసినప్పుడు ఎక్కువసేపు ఉండలేం కదా.
అంటే అది స్ట్రెచ్ చేయలే, ఇది My natural pose.
ఆ.
ఇది
ఓయమ్మ. ఇదే న్యాచురల్.
ఇప్పుడు మామూలుగా ఈ పాటికి కాళ్ళు నేను నటించలేం కదా, క్రాంప్ వస్తుంది, లాగుతుంది, అమ్మమ్మ అంటది, అది అటేం లేదుగా.
అంటే
ఇట్లుండే చిన్న పాట పాడుతుంది.
ఆ.
మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే. ఇంకా ఏంటి మదశిఖి ఇట్లా మాట్లాడుకోవాలి ఒక అమ్మాయి అబ్బాయి గర్ల్ఫ్రెండ్. ఎంతసేపు భుజాల మీద చేసుకొని మాట్లాడుకుంటారు,
భుజాల మీద కాళ్ళు వేసుకొని మాట్లాడుకోవాలా?
గిన్నెస్ రికార్డ్ అంటే తెలుసారా?
అన్న ఏంటి భంగిమ పేరు ఏం పేరు?
ఇదే తైచి అనేది ఒకటి చూపిస్తున్నా. మళ్ళీ ఎవరు చూసే వాళ్ళు కాలు దగ్గర ఇచ్చిన తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే పిచ్చినా కొడుకులు ప్రతిదాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు.
ఇది తమ్నేల్ ఫోటో తీసుకోండి.
ఇది
ఈ భంగిమ పేరు ఏం పేరు?
భంగిమల పేర్లు ఉంటుంది. జస్ట్ వరకే జస్ట్ కాలు మామూలుగా భుజం మీద చేస్తాం కదా,
అట్లా స్ట్రెచ్ చేసి ఎంతసేపు ఉండగలుగుతారు? హాఫ్ అన్ అవర్ మాట్లాడగలుగుతా అంటున్నా అన్న. సో అప్పటి నుంచి అట్లే ఉన్నాడు అన్న.
నిలబడి ఉంది కదా,
అది మనం ఉండగలుగుతామా?
ఎవరైనా ఉండొచ్చు. అంటే
తైచి చేస్తే
అంటే నీ శరీరం
అట్లే ఉండగలం,
అది పాసిబుల్
అట్లే లేదు, ఎవరైనా ఉండొచ్చు.
మనం ఉండలేం. లేదు, మనకి పిక్కలు పట్టేస్తాయి.
పాసిబుల్ అవుతుందట. మరి అన్నకి ఎందుకు పడతారు?
అన్న ఎప్పుడు ఏదో ఒక భంగిమలో ఉంటారు కాబట్టి.
తమ్నేల్ ఫోటో తీసుకోండి. ఎవరు మళ్ళా మళ్ళీ రాదు, మళ్ళీ
అసలు ఏదన్నా సినిమాలో ఇది పెట్టొచ్చు, హీరో ఇట్లా విలన్ మీద కాలు పెట్టి వార్నింగ్ ఇస్తుంది అనమాట.
వార్నింగ్ చేయాలి. అప్పటిదాకా విలన్ ఏం చేస్తాడు అన్న? వాడు వార్నింగ్ ఇస్తుండ చెప్పు.
అరే గిన్నెస్ రికార్డు తెలుసా నవీన్? గిన్నెస్ రికార్డు ఇది కూడా లేపు పెడితే గిన్నెస్ రికార్డు రా. ఇప్పుడు ఒక చిన్న జోక్ చెప్తా, ఆ జోక్ ఏందో తెలుసా? ఆ జోక్ ఏం తెలుసా? కొంగ ఒంటి కాలు మీద నిలబడుతుంది
ఇంకో కాల్ తీస్తే కింద పడుతుంది.
అది. సో మన శరీరాన్ని పూర్తిగా అనుభవించడానికి ఇదంతా. తర్వాత నువ్వు తీసినప్పుడు కూడా హైట్ తీసి మళ్ళీ నెక్స్ట్ దాన్ని బ్యాలెన్స్ చేయాలి కదా.
మెల్లగా చేయాలి.
ఇది
ఓకే.
ఇది కూడా ఒకసారి పెట్టేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది. అట్లా అంటే body life is all about balancing అని చెప్తున్నాను. ఇది కూడా ఒక తరహా బ్యాలెన్సింగ్.
అవును అవును.
పాప మళ్ళీ ఒకసారి చెప్పు.
మళ్ళీ పెట్టాలనా
బాలకృష్ణ షార్ట్ తీస్తా.
అంటే ఎట్లుంటుంది అది?
జూమ్ ఇన్ పైనుంచి ఇలా కింద నుంచి.
అవునా? అంటే కాదు, ఒక ఫన్నీ ఫైట్ సీన్ అని చెప్పు, వార్నింగ్ సీన్ అని చెప్పి రకరకాలుగా తిప్పు కెమెరా. ఓకేనా? ఒక 20 సెకండ్ స్టార్ట్. ఓకేనా?
Okay okay.
Okay okay start. అట్లా కదా?
అన్న అన్న ఇది కూడా లేపవా?
ఇది లేపితే ఇంకేం లేదు, ఇంకా
కింద నుంచి పో, కింద నుంచి పో.
పోండి.
నేను కూడా వస్తా.
తీయండి తీయండి.
అది అటు నుంచి మళ్ళీ ఇటు.
నువ్వు భుజం స్టేట్ పెట్టు, వంతకు వస్తాం కదా స్టేట్ పెట్టు.
అటువైపు కాలు నుంచి కూడా జూమ్ చేయొచ్చు కదా, అటు బ్యాక్ సైడ్ ఎలాగలా కాలు కింద నుంచి కూడా జూమ్ చేస్తాము.
అవును, అట్లా కాకుండా వంగుండి ఇలా దూకుతాం కదా అట్లా చేద్దాం, అది చేద్దాం.
అది వంకుడు కూడా అది కూడా చేద్దాం. అట్లా
ఆ చెయ్యి కింద అనుకో, ఆ చెయ్యి కింద.
బ్యాలెన్స్.
ఆ చెయ్యి కింద. నువ్వు ఇటు.
అంటే ఫ్రెండ్స్ అందరూ భుజాల మీద చేతులు ఎట్లుండాలి అసలు? అది అంటుంటారు.
భుజాల మీద కాళ్ళు వేసుకో.
వాళ్ళు ఎవరు అసలు?
కాలు ఎవరికి వేయాలా?
ఇదే తమ్నేల్.
లేస్తే కింద ఉంటుంది రా తల.
ఓ పని చేయలేవు, అట్లాగే ఉన్నాను.
రెండు కాళ్ళు పైకి లేవాలి.
రామ్ ఏమనుకోకు.
<laughs>
మీరు కూడా ఏమనుకోండి.